శంకరన్న.
కోటన్నా. ఏం సంగతి? నీ ఎక్కడ ఈ మధ్య కనపడలేదే?
ఏం ఎదురు లేస్తాను, ఎరువు మళ్ళీ ఏంది పరిస్థితి?
మొన్న ఒడ్లు పండలేదు, అందువల్ల ఎరువు వాడుతున్నాను. పక్కన శాసన ఉన్నాడు. ఎకరాకు 4 పుట్లు పండించినాడు. నేను చూస్తే ఎరువు 3 పుట్లు పండించిన. దానికి దీనికి తేడా ఏంది?
తేడా ఏంటంటే, ఆయన విపరీతంగా మందు చల్లి ఉంటాడు.
ఆ మందు చల్లుడు.
మందు చల్లాడు, నువ్వు చల్లలా. అందువల్ల ఏంటంటే 2 పుట్లు ఎక్స్ట్రా పడింది.
ఆయన ఒడ్లు కూడా కలకలకల నష్టం బంగారం తెచ్చినట్టు, మనం చూస్తే నల్లంగా ఉండేవి. ఎందువల్లది?
అదే కాకి బంగారు మెరుస్తుంది. దానివల్ల ప్రయోజనం ఏముంది? బంగారు మెరవదు, అయినా అది శాశ్వతంగా ఉంటది. ఇప్పుడు పరిస్థితి ఏంటంటే అతను ఆ విధంగా పండించినందువల్ల అవి తింటే జబ్బులు వస్తున్నాయి.
ఇప్పుడు వచ్చే బీపీలు షుగర్లు వాటి వల్లనా?
వాటి వల్లనే వస్తున్నాయి. ఇంకొకటి ఏంటంటే విపరీతంగా సారాన్ని బీడేసిన తర్వాత భూదేవతకి రేపు ఉత్పన్నమైతే కూడా మనవదు. మొత్తం సామాన్ లాగేస్తా ఉన్నారు. అది ప్రకృతి సేద్యం అనేది ఉంటది. అది కొద్దిగా పండినా కూడా అది మంచిదే, కానీ మీరు ఇటు చేయటం మంచిది కాదు శంకరన్న.
సరే కోటన్న, ఏం చేస్తావు? ఎంతో కష్టపడి ఎరువు తీసుకొని ఎరువు తోలుతా ఉన్నాను కైకి.
ఆడేరు ఒక ఆయన ఎగస్ట్రా పని ఎగతాళి చేసేదని.
ఆయన ఎగతాళి చేస్తున్నాడు. నువ్వు ఎరువు చేయలేదు, దానివల్ల నీకు ఉపయోగం ఏం లేదు అంటున్నాడు ఆయన. నువ్వు సరే పిండి జల్లి పండిస్తున్నావు, నేను ఎరువు తోలి పండిస్తున్నాను నేను అంటున్నా. నువ్వు గొప్ప నేను గొప్ప అంటే నేనే గొప్ప అని నేను చెప్పిన. ఎందుకంటే జబ్బులు లేకుండా ఫుడ్ జనాలు పంచుతున్నారు.
నువ్వు జనాల ఆరోగ్యం కోరుతున్నావు, భూదేవి ఒక మంచితనం కూడా నువ్వు కాపాడుతున్నావు. నువ్వు నిజమైన రైతువి. ఏ శంకరన్న.
కోటన్నా.
అంత తోలేసా ఎరువు?
ఇప్పుడే వచ్చింది.
నువ్వేందయ్యా శుభ్రంగా పని చేస్తున్నావు. సరే, కష్టం చేస్తున్నావు, బాగానే ఉంది కానీ ఇవాళ ఆదివారం కదా, నాకు 3 మూటలు నీ నుంచి నాకు ఏమన్నా పోయిస్తావని కదా.
మంచి పరిమాణం వచ్చినట్టుండయా?
ఒక్కొక్కరు శుక్రవారం నుంచే మాలు తీసుకొని వస్తున్నారు ఆదివారం కోసం.
ఆదివారం కోసమా?
మీతో ఇంకేముంది మాకి, అదే కదా మనకు సంతోషాన్ని ఇచ్చేది. ఇంకేముంది, సంపాదించుకొని మూటలు కట్టి ఎత్తుకొని పోతాం, ఎత్తులు పెట్టుకునేసి. ప్రతి ఆదివారం మింగుతున్నారు సాయం. నువ్వు చాకరీ చేసుకొని సరిపోతుంది నీ బతుక.
తాగిన వచ్చిన లాభం ఏంటి?
ఒళ్ళు మంచిగా ఆనంద ఆనంద పనిలో చేరిపోతుంటది. అంత మించి ఇంకేం కావాలా?
అది తాగిన తర్వాత, తాగినప్పుడేమో ఒళ్ళు మైకంగా గాల్లో జారద్దు, తాగిన తర్వాత
ఆ సంగతి దేవుడు ఎరుగు, ముందు ఇది తీసుకోవయ్యా.
సరే, ఇది సరే, బాగానే ఉంది, నువ్వు చెప్పింది బాగానే ఉంది. తాగిన తర్వాత పరిస్థితి
ఎవరు పట్టించుకుంటున్నారు శంకరన్న, నువ్వు కుర్చీలో ఉండవా?
అదన్నా, తాగినప్పుడు బాగానే ఉంటది. తాగిన తర్వాత ఇంట్లో బిడ్డలు పెళ్ళాము ఏమవుతుందో వాళ్ళ ఇంటికాడ పోయి అడిగితే వాళ్ళ బాధ వాళ్ళు చెప్తారు. తీరిగ్గా నాలుగు పక్కల తిరుక్కొని తిరుక్కొని తాగేసి వచ్చి ఇంటికాడికి వస్తే పెళ్ళాం బిడ్డలు కూడా బాధలు తెలుస్తాయి నీకు. ఏమీ లేకుండా నువ్వు ఆదివారం వస్తుంది, శుక్రవారం నుంచి ఎదురు చూసుకుంటా, నాకేమి 10 ఎకరాలు ఉంది, నాకేమి ఆడ వ్యాపారం ఉంది అనుకోని నువ్వు ఇష్ట ప్రకారం ఆదివారం ఎంజాయ్ చేయాలనుకుంటున్నావు లేదు కదా. వాళ్ళు ఎవరో పరిగిస్తున్నారని చెప్పి పులిని తీసి పులిని వాత వేసుకుందంట.
నేనేదో విషయాలకు వచ్చే నువ్వేందన్నా ఇట్లా తయారయ్యావా?
తాగి రోడ్ల మీద దొర్లాడుతుంటే అప్పుడు మనసు బాగుంటుందా? అందరూ వచ్చి పోయేవాడు.
నేను ఒక మాట చెప్తా. దొర్లే ఊరికాడికి పోయి నా బోటుడు అడగతాడు. వాడిని లేపి, అన్నా, ఇంత మైకంలో ఉండదే, యాడికి నుంచి యాడ దొరికింది మందు అని వాడిని అడిగి అడ్రస్ పట్టుకొని పోయి తాగి నీచులు ఉన్నారు.
ఉన్నారు. సరే, తాగిన తర్వాత పరిస్థితి ఏంది? వాడి పరిస్థితి, వాళ్ళ ఇంట్లో పెళ్ళాం బిడ్డల పరిస్థితి ఏంది?
వారు వాళ్ళతో పెట్టుకుంటే మాకే సతావేదా.
తాగాల అని అనుకున్నప్పుడు ఒక గ్లాసు మంచినీళ్ళు తాగు. లేదంటే టీ పెట్టుకొని తాగు. ఆదివారం రోజు దేవుడి కాడకు పోయి భజన చేసుకుని, హరే రామ హరే కృష్ణ భజన చేసుకుని పుణ్యం వస్తుంది. అంతేగాని తాగాలా తగ్గాలా, ఒళ్ళు ఆరోగ్యం తగ్గుతా పెద్దనా వయసు ఇంకొచ్చిందే కానీ నీకు భయం కలగలేదా?
సరే, ఏం తెచ్చి మంగళ అక్కడ ఇది ఒక మాట పొమ్మంటావా ఏందా?
అయిపో.
వాడికి దండం నాయనా.